Mangalagiri bypass road V J college సమీపంలో ఇటీవల రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్, టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి హరికృష్ణ దంపతుల ఆధ్వర్యంలో సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్ షోరూమ్ను ప్రారంభోత్సవం చేసిన విషయం విదితమే. ఇదే షోరూమ్ వెనుక ఉచిత హోమియో వైద్య శిబిరాన్ని కూడా ప్రారంభించారు. మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో మాస్టర్ హోమియో వైద్యాలయం డాక్టర్ మాధవీలత ప్రతి గురువారం సాయంత్రం నాలుగు నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అందుబాటులో ఉండి ఉచిత వైద్య సేవలు అందించడంతో పాటు హోమియో మందులను కూడా ఉచితంగా అందిస్తారు. ఆ మేరకు టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి హోమియో వైద్య శిబిరానికి అవసరమైన ఏర్పాట్లు చేశారు. ఈ గురువారం సాయంత్రం మంగళగిరి నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య వైద్య శిబిరాన్ని సందర్శించారు. మంగళగిరి పరిసర ప్రాంతాల ప్రజలకు అందుబాటులో ఉండేలా ఉచిత హోమియో వైద్య సేవలు అందిస్తుండటం అభినందనీయమన్నారు. ప్రజానీకం ప్రతి గురువారం సాయంత్రం నాలుగు నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అందించే ఉచిత హోమియో వైద్య సేవలను వినియోగించుకోవాలని ఈ సందర్భంగా అబద్దయ్య కోరారు. అలాగే నిర్వాహకురాలు తమ్మిశెట్టి జానకీదేవి, డాక్టర్ మాధవీలతలను అబద్దయ్య అభినందించారు. ఇదే స్ఫూర్తితో వైద్య సేవలను విస్తరించాలని ఆయన ఆకాంక్షించారు.
డాక్టర్ గారు నమస్కారం అమ్మా.
వచ్చిందంటారా? నమస్కారం అండి. మీరు ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం.
Thank you అమ్మా.
నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జా తమ్మిశెట్టి జానకీదేవి గారి ఆ, సహచర్యంతో నేను ఇక్కడ హోమియోపతి డిస్పెన్సరీ ఉచితంగా, అంటే హోమియోపతి మంగళగిరి ప్రజలకి ఉచితంగా సేవ అందించాలని ఎప్పటి నుంచో ఆవిడ కోరిక.
అవును అవునవును అవును అవును
మేము మూడేళ్ళు నాలుగేళ్ళ నుంచి అనుకుంటున్నాము, కానీ ఇప్పుడు అయిందనమాట.
అవును ఓకే.
మేము ఇక్కడికి రావటం మళ్ళీ అందరికీ ఆ, అదే టైం పడి ఇప్పుడు వచ్చింది అనుకుంటా టైం, అదే ఆవిడ అంటుంటారు, ఇప్పుడు వచ్చిందండి మనకి టైం.
టైం కూడా కుదిరింది కదా. అవును అవును
అదే ఆవిడ కోరిక ఎప్పటి నుంచో, మంగళగిరి ప్రజలకు మనం సేవ చేయాలి, మీరు తప్పకుండా రావాలని నన్ను అడగటం.
అవును
నేనేమో నా బిజీ షెడ్యూల్లో చేద్దాం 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 అనుకుంటూ ఇంతకాలం చేశాను.
అవును అవునవును ఓకే.
ఆఖరికి కరెక్ట్గా మ్, లోకేష్ గారి దీంతో ఇంకా ఆయన రావటం, హ్యాండ్లూమ్ సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ మొన్న ఓపెనింగ్కి వచ్చారు. అదే రోజు వైద్యాలయం కూడా ఆయన వచ్చి కూర్చున్నారు ఇక్కడ.
అవును మీ
ఆయన కూడా చాలా సంతోషించారు.
ఓకే.
ఆయన అసలు మూడేళ్ల క్రితమే మీతో పాటు నేను వర్క్ చేయాలి, let us work together అన్నారు. ఆ మాట ఇప్పటికీ నాకు బాగా గుర్తుంటుంది.
అవును మేడం.
సో ఆయన మొన్న చూడటం చూడంగానే అదే మాట చెప్పాను, సార్ మీరు ఇలా అన్నారు, నేను ఇలా మంగళగిరికి వచ్చి ఇలా సేవ చేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను అని.
అవును.
మ్, మేము ఎక్కువగా బ్యాక్ పెయిన్స్కి, నడుము నొప్పులు, మెడ నొప్పులు, అరుగుదల, బోన్స్ అరుగుదల, ముఖ్యంగా ఆడవాళ్ళ గర్భాశయ ప్రాబ్లమ్స్, తర్వాత మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్, ముఖ్యంగా నీ జాయింట్ పెయిన్స్ ఇవన్నీ సర్జరీస్కి వెళ్ళిపోతున్నారు అందరూ.
ఉమ్. ఆ, ఆ.
సర్జరీస్ అయినా కూడా తగ్గట్ల.
ఉమ్.
లంబార్ స్పాండిలైటిస్ మెయిన్ అందరూ బ్యాక్ పెయిన్స్లో సర్జరీస్కి వెళ్తున్నారు.
ఉమ్. ఉమ్.
సర్జరీ అయినా ఒకటికి రెండు సార్లు అయినా తగ్గట్లేదండి.
అవును.
మా మందులు అసలు ఒకటి రెండు సార్లకే వాళ్ళు రాగానే చాలా తగ్గిందని అంటాం.
ఉమ్. ఉమ్.
తర్వాత వాళ్ళు మళ్ళీ ఎంఆర్ఐలు తీయించుకుంటే అక్కడ ఏమీ ఉండట్లా, చాలా చక్కగా క్యూర్ అయిపోతుంది.
అవును. ఉమ్.
స్పైనల్ డీజనరేషన్ కానీ, డిస్క్ ప్రొలాప్స్ కానీ, డిస్క్ బల్జ్ కానీ ఇలాంటివన్నీ చాలా బాగా ట్రీట్ చేసే చేసే ఒక ఇది కలిగింది మాకు.
ఆ, అదే. ఉమ్. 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 ఉమ్.
విజయవాడలో నా హాస్పిటల్ ఉంది నక్కల్ రోడ్లో.
అవును. ఆ.
ఇక్కడ ఇంకో ప్రతి వారం మంగళగిరిలో మంగళగిరి ప్రజలకు అందజేయాలి.
ఉమ్.
ఆవిడైతే అదంతా ఆవిడ ఇదే జానకీదేవి గారి, తమ్మిశెట్టి జానకీదేవి గారి ఇదే ఆవిడ ఇంటెన్షన్.
ఉమ్. ఆ. ఆ. ఆ.
ఆవిడ ఎప్పటి నుంచో అడగటం, ఇంకా అందుకని నేను ఆవిడకి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటాను.
ఉమ్. ఓకే, thank you అమ్మా, thank you.
అలాగే అండి, సంతోషం.
నమస్తే అమ్మా.
మా డాక్టర్ మా ఫ్రెండ్ ఆవిడ.
అవును.
గత ఇరవై సంవత్సరాల నుంచి పెద్దనాన్న నేను విజయవాడలో ఆవిడ డిస్పెన్సరీ ఫ్రీగా ఇస్తారు, అక్కడికి వెళ్ళి నేను సర్వీస్ చేసుకునేదాన్ని.
ఆ. ఆ.
కాకపోతే ఒక్కసారి ఎప్పుడు అడుగుతూ ఉండేదాన్ని, మా మంగళగిరి ప్రజలకు కూడా అందించాలి అని చెప్పేసి అని. ఆవిడ అప్పటి నుంచి అవకాశం ఇలా ఇప్పుడు ఇచ్చారనమాట.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఏంటంటే ఏ చిన్నది కూడా ఒక మా హోమియోపతి వైద్యం అంటే అందరికీ తీపి పిల్లలే కదా, ఏం తగ్గుతుందిలే అని అనుకుంటారు.
ఆ.
కానీ చాలా సివియర్ కేసుల్లో కూడా చాలా ఫాస్ట్గా తగ్గిపోతుందని చెప్పేసి నేను ఇరవై సంవత్సరాల నుంచి గమనించాను.
ఉమ్. ఉమ్.
ఒక్కొక్కరికి థైరాయిడ్ వచ్చి ఇక్కడ ఇంత పెద్ద గడ్డలు గడ్డలుగా ఉన్నా కూడా రెండు మూడు వారాల్లో తగ్గిపోయినాయి పెద్దనాన్న.
ఉమ్.
అవన్నీ చూసి అబ్జర్వ్ చేసి మన ప్రజలకి, మన మంగళగిరి నియోజక ప్రజలకు కూడా అలాంటి సేవలు అందించాలని చెప్పేసి నేను బాగా ఎప్పటి నుంచో పోరాడుతూ ఉంటే ఇప్పటికీ లోకేష్ గారు ఇలా వస్తారు, మీరు కూడా వస్తారా అని అంటే ఇంక అప్పుడు ఆవిడ ఒప్పుకున్నారనమాట.
ఉమ్. ఉమ్. టైం టైం కలిసి వచ్చింది.
టైం కలిసి వచ్చింది. కాకపోతే ఏంటంటే హోమియోపతి అంటే చిన్న మెడిసిన్ అవ్వచ్చు, కానీ లోతుకెళ్ళి
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
కూకటి వేలుతో సహా తీసేసే వైద్యమే ఈ హోమియోపతి.
ఉమ్.
నేను గమనించాను పెద్ద, నాకు కూడా ఫస్ట్ మైగ్రేన్ వచ్చింది.
ఉమ్.
మైగ్రేన్, స్పాంటికల్ ఇదంతా పెయిన్స్ అనమాట.
ఉమ్.
అన్నిటి మందు ఇంగ్లీష్ మందులు పనిచేయలే, కేవలం మైగ్రేన్ అంటే ఇంక ఇలా పట్టుకొని ఉండేదాన్ని.
ఉమ్.
అది ఫాస్ట్గా తగ్గిందనమాట నాకు.
ఉమ్. ఉమ్.
డెంగ్యూ జ్వరం కూడా, ఆ జ్వరంలో బాబుకి ప్లేట్లెట్స్ ఫార్టీ థౌజండ్ పడిపోతే ఒక నైటు మెడిసిన్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
ఆ నైట్ మొత్తం ఆడండి అని చెప్పారు.
అదే. ఉమ్.
మళ్ళీ తెల్లారికి లక్షన్నర దాకా వచ్చేసింది.
ఉహు.
అంత ఫాస్ట్గా మెడిసిన్ రా హోమియోపతిలో ఉందని చెప్పేసి జనానికి తెలియట్లా.
అదే.
ఒక పూర్తి అవగాహన లేకపోవడం వల్లనే హోమియోపతి అంటే ఒక చులకన భావం ఉంది.
ఉమ్.
కానీ తెలుసుకోవాలి, మన ప్రజలు కూడా తెలుసుకొని లక్షల లక్షల హోమ్ అలోపతికి వెళ్ళి వేస్ట్ చేసినా కూడా కొన్ని కొన్ని క్యూర్ అవ్వని పరిస్థితుల్లో హోమియోపతిని తెలుసుకోవాలి, జనానికి తెలియచేయాలన్న ఒక ముఖ్యంగా నా కాన్సెప్ట్ అదనమాట.
ఉమ్. అదే. అదే. ఓకే అమ్మా.
గత ఇరవై సంవత్సరాల నుంచి నేను అన్ని జనాన్ని చూస్తున్నాను, తగ్గిపోయిందాన్ని.
ఉమ్.
ఆ తగ్గిపోయిన ఆనందంలో వాళ్ళందరూ చెప్తూ ఉంటారనమాట.
ఉమ్.
అది మా
డాక్టర్ మాధవ్ గారిని తీసుకురావటంలో ప్రముఖ పాత్ర వహించారు మీరు. ఆ? మీకు ప్రత్యేక ధన్యవాదాలు అమ్మా, నమస్కారం.
thanks పెద్దనాన్న.
ఈరోజు విజయవాడ నుంచి డాక్టర్ మాధవి లత గారు మరి తమ్మిశెట్టి జానకీదేవి గారి యొక్క బట్టల షాపు వద్ద హోమియోపతి వైద్యాన్ని ఉచితంగా ప్రారంభించడం ప్రారంభించడం జరిగింది. మరి ఆ విజయవాడలో హోమియోపతి వైద్యం చాలామందికి వైద్యం చేస్తూ ప్రత్యేకంగా ఆదివారం నాడు ఉచిత హోమియో మందులు పంపిణీ కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. అయితే డాక్టర్ గారి దగ్గరికి నేను గతంలో కూడా నాకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ డాక్టర్ గారికి నేను చెప్పటం, ఆమె కొన్ని మందులు ఇవ్వటం, కొంత నాకు రిలీఫ్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ సందర్భంగా డాక్టర్ గారు మంచి ఒక మంచి మందులతో ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో మరి జానకీదేవి గారు, తమ్మిశెట్టి జానకీదేవి గారు మంగళగిరి ప్రాంత ప్రజానీకానికి కూడా ఉచిత హోమియో మందులు ఇచ్చి ఇక్కడ మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి ఆరోగ్యవంతులుగా ఉంచేదానికి ఆమె కృషి మరి మరవలేనటువంటి ఉంటుంది. మరి ఇటు డాక్టర్ గారికి, తమ్మిశెట్టి జానకిదేవి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియపరుస్తూ ఉంటా.